నమస్తే, ఏం చేస్తున్నారు? మేము కార్ వాష్ కోసం వెళ్తున్నాము, చూసేయండి. నాకు యుఎస్లో నచ్చేది ఏంటో తెలుసా? ఇక్కడ విశాలమైన రోడ్లు ఉంటాయి. ఆ విశాలమైన రోడ్లు, పచ్చటి ప్రకృతి నాకు చాలా ఇష్టము. ఇక్కడ అందరూ రూల్స్ పాటిస్తారు, లేకపోతే చాలా హెవీ ఫైన్స్ పడతాయి. అందుకని హార్న్ సౌండ్ కూడా వినపడదు, సౌండ్ పొల్యూషన్ కూడా ఉండదు. చూసారా, మనం రూల్స్ గురించి మాట్లాడుకుంటున్నాము. అదిగో డాలస్ పోలీస్ వాళ్ళు డాడ్జ్ వాడతారు, మన కార్ లాంటిదే. అదిగో డాడ్జ్ వెళ్తుంది చూసారా. నాకు డాడ్జ్ కార్ అంటే చాలా ఇష్టం, మనది కూడా డాడ్జ్ కారే. రూల్స్ పాటిస్తూ స్పీడ్ లిమిట్ చూసుకుంటూ సైన్ బోర్డ్స్ చూసుకుంటూ వెళ్ళామంటే ఇక్కడ డ్రైవింగ్ చాలా ఈజీ. ఎప్పుడైతే మనం స్పీడ్ లిమిట్ ఎక్సీడ్ అయిపోతామో ఈ పోలీసులు ఎక్కడి నుంచి ఏ తుప్పల్లోంచి వస్తారో తెలియదు, మన ముందు సైరన్ వేసుకొని ప్రత్యక్షం అయిపోయి మనకి టికెట్స్ ఇచ్చేస్తారు. ఆ టికెట్స్ అంటే ఏంటి? హెవీ ఫైన్స్ అనమాట. ఇంకా కట్టి చావాల్సిందే మనం. అండ్ ఎప్పుడైతే మనకి హెవీ ఫైన్స్ పడతాయో మన ఇన్సూరెన్స్లు కూడా పెంచేస్తారు. మీరు రెక్లెస్గా డ్రైవ్ చేస్తున్నారు అని చెప్పి మన ఇన్సూరెన్స్ కూడా పెరిగిపోతుంది. అందుకని ఎవరికి వాళ్ళు చాలా జాగ్రత్తగా కార్ డ్రైవింగ్ చేస్తారనమాట. ఇక్కడ మనం డ్రైవ్ త్రూ చేసుకొని కార్ వాష్ కోసం లోపలికి వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఏదో డిటర్జెంట్ వాటర్ లాగా వేశారు, నీట్గా క్లీన్ చేసేసి తుడిచేస్తున్నాయి వాటిని. చూసారు ఎలా తుడుస్తున్నాయో. తర్వాత వాటర్ స్ప్రింకిల్ చేసేస్తున్నాయి ఫోర్స్గా. ఆ వాటర్ కూడా తుడిచిన తర్వాత వేడి ఆవిరి ఒకసారి వస్తుంది, ఏదన్నా జిడ్డు మార్కులు ఉంటే పోవడానికి. ఆ తర్వాత ముందుకెళ్ళంగానే బ్లో డ్రై లాగా బ్లో డ్రై చేసేస్తుంది, వాటర్ డ్రాప్స్ మరకలు పడకుండా నీట్గా పోవడానికి. అంతే, మన కారు క్లీన్ అయిపోయి బయటకు వచ్చేసింది. మాది red colour Dodge Charger car అనమాట. దీన్ని మేము ఎంతో ఇష్టపడి తీసుకున్నాము. బయటంతా నీట్గా ఉంది. ఇప్పుడు లోపల శుభ్రం చేయడం కోసం మనకు ముందుకొస్తే వాక్యూమ్ ఫెసిలిటీ ఉంటుంది, అది మనమే చేసుకోవాలి. తండ్రి కూతుళ్ళు ఇద్దరు రెండు పైపులు తీసుకొని కార్ అంతా వాక్యూమ్ చేసేస్తున్నారు. ఇలా మా కార్ క్లీనింగ్ గడిచిందనమాట. నా నుండి మీరు వినాలి అనుకుంటే like, share and subscribe. Bye.